SDR news TV ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం.
ఒంగోలులోని YSRCP జిల్లా కార్యాలయంలో నేడు విస్తృత స్థాయి సమావేశం నిర్వహించనున్నట్లు ఆ పార్టీ జిల్లా అధ్యక్షుడు, దర్శి ఎమ్మెల్యే డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. సమావేశానికి పార్టీ జిల్లా regional coordinator Karumuri Nageswararao, Ongole parliament incharge Chevireddy Bhaskar Reddy పాల్గొంటారన్నారు. జిల్లాలోని నియోజకవర్గ ఇన్ఛార్జీలు అన్ని కూటమిలతో సమావేశం నిర్వహిస్తారని వారు ఈ సందర్భంగా పేర్కొన్నారు.